బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ప్రచారానికి బ్రేక్ పడింది. జ్వరం అలసటతో బాధపడుతున్నట్టుగా తెలుస్తోంది జనసేనాని. 2 రోజుల పాటు పిఠాపురంలో ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్. ఈరోజు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు ఆయన. అనంతరం తెలుగుదేశం పార్టీ బీజేపీ నాయకులతో సమావేశం నిర్వహించారు. జ్వరంతో బాధపడుతూ ఉండడంతో ఆయన రెస్ట్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. దీంతో ఇంకాస్త రెస్ట్ అవసరం చెప్పి ఆయన భావించినట్టుగా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే రాజమండ్రి నుంచి హెలికాప్టర్లో Hyderabad కు బయలుదేరినట్టుగా సమాచారం అందుతోంది. విశ్రాంతి తీసుకుని రేపు ప్రత్యేక విమానంలో మళ్ళీ పిఠాపురానికి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది పవన్ కళ్యాణ్. మరో 2 రోజులు పిఠాపురంలో ఉండబోతున్నారు ఆయన. పిఠాపురంలో ప్రచారం నిర్వహించబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇంతకీ మళ్ళీ ఎప్పుడు ఏ సమయానికి ఆయన పిఠాపురం రాబోతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ప్రకాష్ అప్డేట్స్ అందించేందుకు లైవ్లో జాయిన్ అవుతున్నారు. ప్రకాష్, మళ్ళీ ఎప్పుడు ఆయన తిరిగి ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉంది? ఏం జరిగింది ఇంతకీ?
ఎస్ సచిన్, మన ప్రధానంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న అందరూ కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో నిన్నైతే పవన్ కళ్యాణ్ ప్రచారానికి అయితే శ్రీకారం చుట్టారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అయితే నిన్న ఆ ప్రచారంలో పాల్గొనేందుకు కూడా అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లు చేసుకున్నటువంటి పరిస్థితి ఒక పక్కన కనబడుతుంది. నిన్న Hyderabad నుంచి నేరుగా పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురం గొల్లపూరు చేరుకున్నారు. గొల్లపూరులో ఉన్నటువంటి అక్కడ హెలికాప్టర్ ద్వారా అయితే అక్కడ రావడం జరిగింది. అక్కడ నుంచి నేరుగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పీతంతమూరు గ్రామం వెళ్ళి స్వయంగా తన ఇంటి వద్ద ఆయన అయితే కలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన అయితే కలిసి మర్యాదపూర్వకంగా కలిసి ఆయనతో మాట్లాడిన పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు నిన్న సాయంత్రం ఆ గొల్లపల్లి వారాహి విజయ శంఖారావం అయితే నిన్న సాయంత్రం అయితే మోగించారు. అలాగే నేను ఈ రోజు ప్రధానంగా కొన్ని షెడ్యూల్ కూడా ఉన్నాయి. అలాగే అదే విధంగా ఈ రోజు ఉదయం ఆ పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రంలో బృహతిగా అమ్మవారి 10వ శక్తిపీఠం అయితే దర్శించుకుని అక్కడైతే పూజలు కూడా నిర్వహించారు. అనంతరం ఆ ఉదయం మళ్ళీ శ్రీ ఏదైతే దత్తాత్రేయ స్వామి గుడి ఉందో ఆ గుడి వద్ద కూడా పూజలు కూడా చేశారు. మధ్యాహ్నం వరకు కూడా అంత కలిపారు. కానీ పవన్ కళ్యాణ్ నిన్న నుంచి కూడా తీవ్రమైన జ్వరంతోనూ అలాగే అలసటతోని ఆ ఎండ తాపానికి గురైనటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆయనైతే ఆ జ్వరంతో తీవ్ర ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి రెస్ట్ అవసరమని డాక్టర్లు సూచించారని చెప్పేసి వెంటనే మరికొన్ని టెస్టులు చేయించుకునేందుకు హుటాహుటిన ఈ రోజు మధ్యాహ్నం అలాగే జనసేన, టీడీపీ అలాగే బీజేపీ నాయకులతో ప్రత్యేకంగా మాజీ ఎమ్మెల్యే వర్మతో కూడా కలిసి సమావేశం అయ్యారు. సమావేశం అయిన తర్వాత ఆయన ఇంకా మరింత తీవ్రతగా జ్వరం ఎక్కువగా బాధపడుతున్న నేపథ్యంలో ఆయన విశ్రాంతి కావాలని కోరారు. కోరిన నేపథ్యంలో రేపు మళ్ళీ ప్రచారం కూడా పాల్గొనాలి. అంటే 4 రోజులు పర్యటన పిఠాపురంలో ఉండాలి. కానీ 2 రోజులు మాత్రమే పర్యటించారు. కానీ రేపు ఈ రోజు Hyderabad హుటాహుటిన గొల్లపూరులో ఉన్నటువంటి హెలిప్యాడ్ ద్వారా అక్కడి నుంచి చాపర్ ద్వారా రాజమండ్రి వెళ్ళారు. రాజమండ్రి నుంచి అక్కడి నుంచి Hyderabad ప్రత్యేకమైన విమానం కూడా ఏర్పాటు చేసేందుకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ హుటాహుటిన అయితే సాయంత్రం మీటింగ్ అనంతరం కూడా Hyderabad బయలుదేరేటువంటి పరిస్థితి ప్రధానంగా ఉండాలి. అంటే రేపు మళ్ళీ సాయం రేపు అలాగే ఎల్లుండి కూడా పిఠాపురంలో ఉండేందుకు కూడా షెడ్యూల్ కూడా ఖరారు చేసిన నేపథ్యంలో రేపు ఉదయం అలాగే మళ్ళీ Hyderabad నుంచి రాజమండ్రి మళ్ళీ గొల్లప్రోలు వచ్చేందుకు కూడా ఓ పక్కన ప్రత్యేక విమానాలు కూడా టికెట్ కూడా బుక్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తీవ్ర జ్వరంతోనూ ఆయన స్వల్ప అస్వస్థ ప్రధానంగా ఆయన అయితే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో కార్యకర్తలు సరిగా మాట్లాడలేని పరిస్థితి ఉన్నారు. కానీ ఇప్పటికీ ఈ రోజు టీడీపీ బీజేపీ నాయకులతో కూడా సమావేశమై మాట్లాడిన పరిస్థితి ఉంది. మరో పక్కన ఎండవేడి ఎక్కువగా ఉండడంతోనే పవన్ కళ్యాణ్ ఈ విధమైనటువంటి సింటమ్స్ అలాగే ఆ ప్రత్యేకమైన టెస్టులు కూడా చేయించేందుకు కూడా Hyderabad వెళ్ళినట్టుగా అయితే మనకు వచ్చినటువంటి సమాచారం. మళ్ళీ పవన్ కళ్యాణ్ అయితే మళ్ళీ రేపు వస్తే అవకాశాలు ఉన్నాయంటూ మా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా ఆర్టీవీతో కూడా చెప్పిన పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి సచిన్.
అంటే ప్రకాష్, ఆయన వచ్చిన దగ్గర నుంచి ఆరోగ్యం కాస్త ఇబ్బందిగా ఉందా, లేకపోతే ప్రచారంలో భాగంగా ఆయన ఆరోగ్యం కాస్త ఇబ్బంది పడిందా?
ఆయన నిన్న వచ్చిన కాడి నుంచి కూడా ఆ ఎండ వేడి ఎక్కువగా ఉంది. సరిగ్గా నిన్న మధ్యాహ్నం గొల్లప్రోలులో హెలిప్యాడ్ ద్వారా అక్కడ దిగడం జరిగింది. చాపర్లో గొల్లప్రోలు చేరుకున్నారు. గొల్లప్రోలు నుంచి నేరుగా మధ్యాహ్నం 12:30 1 గంట ప్రాంతంలో నిన్న ఎండ వేడి మరింత ఎక్కువగా ఉంది. అంతేకాకుండా పీదొంతమూరు అంటే వర్మ నివాసం ఏదైతే ఉందో పీదొంతమూరు గ్రామానికి అయితే అక్కడ చేరుకుంటే భారీగా కార్యకర్తలు అక్కడ రావడం, జనం క్రౌడ్ ఎక్కువగా ఉండడంతో పాటు అక్కడ వర్మ ఇంటి వద్ద టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ చూసేందుకు భారీగా అక్కడికైతే రావడం జరిగింది. అక్కడ జనం క్రౌడ్ లో ఒక్కసారిగా అందరూ కూడా జనం లోపలికి వెళ్ళిన వెంటనే కొంచెం ఊపిరి అంటే ఎక్కువగా అక్కడ క్రౌడ్ గాలి తగలని ప్రదేశం కావడంతో చాలా ఇబ్బంది పడిన పరిస్థితి అయితే నిన్న అంతా కూడా చాలా మంది కూడా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కూడా ఇబ్బంది పడ్డారు. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ రావడంతో మరింత ఎక్కువగా అక్కడంతా క్రౌడ్ ఎక్కువగా చేరుకున్న నేపథ్యంలో చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి. మేము కూడా అక్కడికి వెళ్ళిన సమయంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళందరితో కలిసేందుకు మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్కి మర్యాదపూర్వకంగా వర్మ కుటుంబ సభ్యులు, వర్మ సతీమణి కూడా పవన్ కళ్యాణ్ మర్యాదపూర్వకంగా కలిసి ఆయన కూడా అమ్మవారితో పూజ చేయించడం ప్రత్యేక చీర అలాగే ఆయన కొన్ని పట్టు వస్త్రాలు కూడా ఆయనకి ఇచ్చారు. ఆయనకి ఇచ్చిన తర్వాత అక్కడంతా కూడా వెంటనే పవన్ కళ్యాణ్ పైకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. వెంటనే అక్కడి నుంచి మళ్ళీ ఒక గంట తర్వాత పవన్ కళ్యాణ్ అలాగే వర్మతో భేటీ అయిన తర్వాత అయితే మళ్ళీ హోటల్కి చేరుకుని హోటల్లో నుంచి అయితే సాయంత్రం ఆ వారాహి అంటే వారాహి సభ మీద ఆయన పవన్ కళ్యాణ్ చాలా లేటుగా ఆలస్యంగా కూడా ఈ ఎండవేడికి తట్టుకోలేక ఆలస్యంగా నిన్న వారాహి సభ కూడా ఆలస్యంగా మొదలైంది. ఆ జనం చేబ్రోల్లో జరుగుతున్న వారాహి సభలో కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ చాలా నీరసంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎండవేడికి తట్టుకోలేక పవన్ కళ్యాణ్ ఈ విధంగా ఉన్నారు.
సో ప్రకాష్, ముఖ్యంగా ప్రచారంలో భాగంగా ఆయన అక్కడే ఉన్నారు, అక్కడే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉండి ట్రీట్మెంట్ కూడా అక్కడే తీసుకుని ఉండొచ్చు. కానీ ఎందుకు Hyderabad రావడం జరిగింది, మళ్ళీ తిరిగి ఎప్పుడు వస్తారని చెప్పి అక్కడ జనసేన నేతలు ఏమంటున్నారు అక్కడ ఆ విషయానికి సంబంధించి?
ఎస్, అంటే అక్కడ ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకునే కూడా ప్రయత్నించారు. అలా నిన్న జరగవలసిన షెడ్యూల్ అన్ని కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే షెడ్యూల్ ఇచ్చారో షెడ్యూల్ ప్రకారంగా కూడా ఏమీ జరగడం లేదు. దానికి కారణం ఆయన ముందు నుంచి కూడా Hyderabad పిఠాపురం నియోజకవర్గం వచ్చే ముందు నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారని మనకు వచ్చినటువంటి సమాచారం. ఆ నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో నిన్న రావడం, నిన్న వచ్చిన తర్వాత ఈ కలవడం, మళ్ళీ కార్యకర్తలతోని, అలాగే ఈ ఎండవేడితో మొత్తం జనంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయిన పరిస్థితి ప్రధానంగా ఉంది. పవన్ కళ్యాణ్ చూసేందుకు భారీగా జనం అయితే ఎగబడ్డారు. అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు కావచ్చు, అందరూ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది. ఈ రోజు కూడా వటల వద్దకైతే భారీగా జనం అయితే చేరుకున్నారు. ఆ వటల వద్ద అయితే క్రౌడ్ కూడా భారీగా చేరుకుని ఆ పవన్ కళ్యాణ్ చూసేందుకు ఎగబడిన పరిస్థితి ఉంది. ఈ విధంగానే జనం ఎక్కువగా రావడం, పవన్ కళ్యాణ్ చూసేందుకు ఎగబడడం, ఇవన్నీ కూడా జరిగిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి అయితే ముందు నుంచి జ్వరంతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఈ కార్యకర్తలతో పాటు అందరితో కూడా ఎక్కువగా ఉండడంతో మరింత తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో Hyderabad వెళ్ళి టెస్టులు, ప్రత్యేకమైన టెస్టులు కూడా చేయించుకునేందుకు కూడా వెళ్ళారు అన్నట్టుగా మనకు వచ్చినటువంటి సమాచారం. వెంటనే ఆ కార్యకర్తలతో సమావేశం, అలా బీజేపీ టీడీపీ నాయకుల కార్యకర్తల సమావేశం అయిన వెంటనే తిరిగి ప్రయాణం అయిపోయిన పరిస్థితి ఉంది. మళ్ళీ రేపు ఉదయం రావాల్సి ఉంది. రేపు కూడా వచ్చే అవకాశాలు కూడా తక్కువగా ఉన్నాయని అనుమానంగానే మనకైతే వ్యక్తం చేస్తున్నారు పరిస్థితి ప్రధానంగా ఉంది. అంటే రేపు ఎల్లుండి కూడా పిఠాపురంలో ఉండాలి. పిఠాపురంలో 4 రోజుల పాటు కూడా సమావేశం నిర్వహించాలి ఆ కార్యకర్తలతో కాబట్టి, మొత్తం అందరితో కాబట్టి. అలాగే ఉప్పాడ సెంటర్లో కూడా సమావేశం, వారాహి సమావేశం కూడా ఉంది. అవన్నీ కూడా రేపు జరగవలసి ఉంది, ఎల్లుండి కూడా జరగవలసి ఉంది. కానీ ఇవన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి ఉంది. అంటే రేపు వస్తారా లేదా అని కూడా కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఓ పక్కనైతే ప్రత్యేక విమానం కూడా బుక్ అయినటువంటి పరిస్థితి ఉంది. రేపు కూడా ఉదయం వస్తున్నట్టుగా ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా రేపు వస్తారు, రేపు ప్రచారంలో పాల్గొంటారు. ఆయన వచ్చినా రాకుండా ప్రచారం కూడా మామూలుగా చేస్తామంటూ ఆయన కొంచెం జ్వరంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మన ఆర్టీవీతో ఆ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా చెప్పిన పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి సచిన్.
Right Prakash, thanks for the update. So మొత్తానికైతే మాత్రం పవన్ కళ్యాణ్ Hyderabad చేరుకున్నారు. ముఖ్యంగా పిఠాపురంలో పవన్ ప్రచారానికి బ్రేక్ పడిందని చెప్పుకోవాలి. జ్వరం, అలసటతో ఆయన బాధపడుతున్నారు. 2 రోజుల పాటు పిఠాపురంలో ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్. ఈరోజు ఆలయాల్లో ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు ఆయన. అనంతరం టీడీపీ బీజేపీ నాయకులతో సమావేశమయ్యారు. జ్వరంతో బాధపడుతూ ఉండడంతో రెస్ట్ తీసుకోవాలని భావించారు పవన్ కళ్యాణ్. రాజమండ్రి నుంచి హెలికాప్టర్లో Hyderabad కు చేరుకున్నారు ఆయన. విశ్రాంతి తీసుకుని రేపు ప్రత్యేక విమానంలో మళ్లీ పిఠాపురానికి బయలుదేరిపోతున్నట్టుగా తెలుస్తోంది. మరో 2 రోజుల పాటు పిఠాపురంలో ప్రచారం చేయబోతున్నారు పవన్ కళ్యాణ్.